జై మహాకాల్ భైరవ్, హరహర మహాదేవ్. ఈరోజు వీడియో ప్రత్యంగిర అమ్మవారు. ప్రత్యంగిర అమ్మవారు గురించి చాలా కథలు ఉన్నాయి, పురాణాలు చాలా ఉన్నాయి ఆమె గురించి. ఎందుకంటే ఆమెను చెయ్యాలంటే ప్రత్యంగిర చేసేటోని దగ్గర ప పంచనుండొద్దు, వారాహి చేసేటోని వాడలుండొద్దు అనే సామెతనే ఉంది ఇది. ఎందుకంటే ఇది గత జన్మల నుంచి ఎప్పటి నుంచి అయినా పురాణం నుంచే వచ్చిన విద్యలు ఇవి. ఇవేదో ఇప్పటి మందం చెప్పేటివి కావు ఇవి. ఇప్పటి మందం చెప్పి అయిపోతుంది ఈ పని అంటే కాదు, అది అప్పటి నుంచే ఉంది, మరుగున పోతుంది. ఇంత ఇంత ప్రత్యంగిర అమ్మవారు అనేది వెనకకు పోతుంది. ప్రత్యంగిర చేసినాము, ప్రత్యంగిర దాంతో మాకు పండు కాలేదని కాదు, ఎవరైతే అంటారో అది చేయడం అనేది చాలా చేయక మనం చేసే విధానంలో తప్పు జరిగిందని లెక్క పెట్టుకోవాలి. అక్కడ అమ్మవారిని ఒక్కసారి ప్రేరేపించినాము అంటే, అమ్మవారిని ఒక్కసారి పంపినాము అంటే పని జరగడమే, కాకపోవడం అనేది ఉండదు. రౌద్రి ప్రత్యంగిర అమ్మవారు మనకి ఏ పని చేయమన్నా కానీ మన మీదకి శత్రు దాడి అయిందనుకో, ఎవడన్నా శత్రువులు మన మీదకి ఏదో దాడి చేయనికి